పేరు పేరున ధన్యవాదాలు. ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి దశాబ్దాల కల. ఇది nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఒక nellore రూరలే కాదు, ఈ దారి వెంట nellore, కోవూరు, సర్వేపల్లి, ఆత్మకూరు, ఉదయగిరి, బద్వేలు ప్రాంతాలకు వెళ్లే వాసులు ఈ యొక్క కలుజు మీద ప్రయాణం చేయాలంటే ఎన్ని అవస్థలో దశాబ్దాలుగా చూస్తున్నాం, దశాబ్దాలుగా ఆరాటపడ్డాం. నేను మొట్టమొదటిసారి 2014లో ఎమ్మెల్యేగా ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మాట ఇచ్చా, తప్పకుండా సాధిస్తానని. అని అధికారం లేదు ఆ రోజు, సాధించలేకపోయినా. 2019లో మీ అందరి దయ వల్ల రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా, అధికారం వచ్చింది. ఎన్నికలు పూర్తయిన 13వ రోజున, కౌంటింగ్ పూర్తయిన 13వ రోజున సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రి గారి చేత సంతకం పెట్టించా. కానీ 3.5 సంవత్సరం అతీగతి లేదు. అదేం దురదృష్టం. నేను అడిగింది రెండే, ఎక్కడైతే ఇరగాళమ్మ గుడి దగ్గర నుంచి తాడిపత్రి దాకా ఈ రోడ్డు, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, మునుమూడి కలుజు మీద బ్రిడ్జి, ఈ రెండు కావాలని. కానీ ఎట్టకేలకి మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ అందరి దయతో, దేవుడి దయతో ఎమ్మెల్యే ఎన్నికయ్యా. ఆ రోజు ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు nellore కు ఇచ్చేసినప్పుడు మాట ఇచ్చారు, ఇచ్చిన మాట నెరవేర్చారు. వెంటనే అక్కడ ఇరగాళమ్మ గుడి దగ్గర నుంచి తాడిపత్రి దాకా రోడ్డు పనులు వెంటనే చేయించారు. కొంచెం ఆలస్యంగా పొట్టేపాళెం బ్రిడ్జి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాం. 4,80,00,000 రూపాయలతో 8 నెలల్లో ఇది పూర్తవుతుంది. అదేవిధంగా మునుగుడు బ్రిడ్జి కూడా 60 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. టెండర్లు కూడా పిలిచారు. కానీ నీళ్లు ఎక్కువ ఉన్నాయి అక్కడ, కాస్త నీళ్లు తగ్గాల. ఫిబ్రవరి ఆఖరిలో పని స్టార్ట్ చేసి 3 నెలల్లో దాన్ని చేసి అందిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. నాకు ఇష్టం నిరంతరం ప్రజల్లో ఉండటం, ప్రజా సమస్యల కోసం స్పందించడం, ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజలతో ఉండటం, ఎన్నికల వేళ ఎలా ఉంటామో ఎన్నికలు లేని వేళ కూడా అలా ఉండటం నాకు చాలా ఇష్టం. అందుకే నేను పదే పదే మీకు చెప్తూ ఉంటా ఒక మాట, అమ్మా అన్నా, నేను ఎమ్మెల్యేగా ఉంటే మీ అన్నో మీ తమ్ముడో మీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉంటే ఎంత స్వేచ్ఛ ఉంటుందో అంత స్వేచ్ఛ నా వంట ఉంటుందని చెప్పా. ఇప్పటికీ ఆ మాట కట్టుబడ్డా. పరిచయం ఉన్నా పరిచయం లేకున్నా ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటా, చేతను వస్తే చేస్తా, చేత కాకుండా చేత కాదని చెప్తా.
గడప గడపకి ఈ రూరల్ నియోజకవర్గంలో 1కి 3 సార్లు ఇల్లు తిరిగా, గ్రామాలకి, డివిజన్లకి, సాధారణ పర్యటనలకి ఎన్ని వందల సార్లు వచ్చి ఉంటానో నాకే తెలియదు, మీకు గుర్తుండదు. నా తర్వాత ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ ఈ ప్రాంతంలో ఇంటింటికి తిరిగారు. జనంతో ఉండటం ఇష్టం, అందుకే ఆ జనంతో ఉండటం అలవాటు చేసుకున్నాం. అది కష్టమైనా ఇష్టంతో చేసే పని కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈరోజు ఎప్పుడు చెప్పినట్టు గంభీరమైన మాటలే కాకుండా కాస్త సరదాగా కూడా మాట్లాడుకుందాం. మా పెద్ద ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు ఫౌజుల్ దశన్నకి నా మీద ప్రేమ చాలా ఎక్కువ అయిపోయింది. అది కూడా ఈ 18 నెలల్లో దశన్న బాగా ఎక్కువైంది. ఎందుకంటే నేను బతికుండగానే నా విగ్రహాన్ని పెట్టించేసాడు ఇక్కడ. అయితే తప్పులేదు, ఇష్టం నా పట్ల వారికి ఉన్న ఇష్టం. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా నన్ను కొడుకులాగే చూశారు. నాతో తగువు పెట్టుకుంటాడు, నేను ఆయనతో అలగుతుంటా. అయితే ఆయనకి నాకు తగాదాలు అనేది వ్యక్తిగత సమస్యలేం కాదు, కొన్ని విషయాల మీద అంతే, అంతకుమించి ఎక్కేలా ఆ చనువు మా ఇద్దరికి ఉంది. అందుకే పనిలో పనిగా నాలుగోసారి కూడా నన్ను ఎమ్మెల్యే చేశాడు. కానీ మా రూపు ఒప్పల వెంటనే రూపు మళ్ళీ కాదు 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 గిరిధర్ రెడ్డి అన్నాడు. సంతోషం. నా కోరిక కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ గారి ఆశీస్సులతో డీలిమిటేషన్ అన్ని రకాల సహకరిస్తే, ఈ ప్రాంతం జనరల్ అయితే, చంద్రబాబు గారు అవకాశం ఇస్తే, లోకేష్ గారు అవకాశం ఇస్తే, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు సహకరిస్తే తప్పకుండా గిరిని ఎమ్మెల్యేగా చూడాలా అన్న కోరిక నాకు బలంగా ఉంది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీకు తెలుసు, పొగడ్తలు నాకు ఇష్టం ఉండదు. ఏదైనా ఉంటే ముక్కు సూటిగా మాట్లాడతా, పొగడాలనిపిస్తే పొగడతా, కోపం వస్తే ఇంకో రకం కూడా మాట్లాడతా. ఏది దాచిపెట్టిన అలవాటు నాకు లేదు. దీనివల్ల జీవితంలో చాలా నష్టపోయినా, అయినా 60 ఏళ్ళు వచ్చాయి. మా అంటే 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటాం, పద్ధతి మార్చుకోను, అదే పద్ధతిలో పోతా. నాకు బలహీనత ఉంది, అది బలమో బలహీనత నాకు తెలీదు. నన్ను నమ్మి నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తల కళ్ళల్లో కన్నీరు గారితే, వాళ్ళకు అవమానం జరిగితే నేను ఓర్చుకోలేను, ఊరుకుండలేను. అది నా బలహీనత. nellore రూరల్ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎక్కడి దాకైనా వెళ్ళి అర్థించి, ప్రశ్నించి, నిలదీసి, ఉద్యమించి ఏదో రకంగా ప్రజలకు మేలు చేయాలా.
నేను పదే పదే చెప్తూ ఉంటా, అమ్మా నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వందల కోట్లు వేల కోట్ల ఆస్తులుండే కుటుంబంలో పుట్టలా, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే మీలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబం పుట్టాం. నన్ను అక్కులు తెచ్చుకుని 3 సార్లు ఎమ్మెల్యే చేశారంటే ఈ nellore రూరల్కి ఎంత చేసినా తక్కువే. ఎందుకు చెప్తున్నానంటే వేదిక మీద ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాశ్వత ఎంపీ nellore కి, దాంట్లో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు, శాశ్వత ఎంపీ. ఎందుకని చెప్తున్నానంటే వారు చేసే దైవ కార్యక్రమాలు, వారు చేసే దాన కార్యక్రమాలే కాకుండా కొంతమంది దైవ కార్యక్రమాలు చేస్తారు రాజకీయాల్లో ఉండి, కొంతమంది దాన కార్యక్రమాలు చేస్తారు, కొంతమంది సమస్యలపై మాట్లాడతారు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దైవ కార్యక్రమాలు చేస్తారు, దాన కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా పార్లమెంటు స్థాయిలో మంత్రులు కలవటంలో కానీ, పార్లమెంట్లో ప్రశ్నలు స్పందించడం కానీ మనం చూస్తూ ఉంటాం. పార్లమెంట్ సమావేశాల్లో అన్నింటిలో ముందుంటారు. ఇలాంటి ఎంపీ మనకు దొరకటం మన అదృష్టం భావిస్తూ ఉన్నాం. ఇక తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు, తెలుగుదేశం పార్టీ ఒక వీర సైనికుడు. మాకెవరికీ సాధ్యం కాలేదు ఒకే పార్టీలో ఉండటం. కానీ బీదా రవిచంద్ర గారు తెలుగుదేశం పార్టీలో పుట్టారు, జెండా భుజాన వేశారు, జెండా భుజాన మోశారు. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఆటుపోట్లు వచ్చినా నిలబడ్డారు, తట్టుకున్నారు, పోరాటం చేశారు. ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి వారికి చాలా చిన్న పదవి, కానీ పార్టీ ఆదేశించింది కాబట్టి అందుకు తీసుకున్నారు. కాబట్టి ఒక తెలుగుదేశం పార్టీ యోధుడిగా బీదా రవిచంద్ర గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఇక మా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నిజం చెప్పాలంటే మొన్న కోవూరు లక్క ఎమ్మెల్యేగా పోటీ చేయటం నాకైతే ఇష్టం లేదు. ఇక్కడ అన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అక్క ఈ జనాలతో ప్రజలతో మిళితం కాగలుగుతుందా ఒక అనుమానం. అయినా అక్క పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో తిరగదో తిరగదో అనుకున్నాం, బ్రహ్మాండంగా జరిగింది. అప్పుడు కూడా ఎక్కడో ఒక మూల ఉంటుంది. ఏంటంటే ఒక భావం మనకు ఉన్నప్పుడు మన భావానికి భిన్నంగా జరిగితే తొందరగా మనసు ఒప్పుకోదు. ఏముందిలే, ఎలక్షన్లు కదా, ఓట్ల కోసం జరుగుతుందిలే, అవతల కదా అనుకున్నాం. కానీ ఎలక్షన్లు ఎటు తిరిగిందో ఈరోజు కూడా ఈ జిల్లాలో ఎమ్మెల్యేల్లో ఒక అత్యుత్తమ ఎమ్మెల్యేగా నిరంతరం ప్రజల్లో ఉంటూ తిరుగుతుంది. నిజంగా సాటి శాసనసభ్యుడిగా ఈర్ష్యాద్వేషాలు లేకుండా శాసనసభ్యుడు అనే కంటే కూడా ఒక తమ్ముడుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. అదేవిధంగా వీరందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, బీదా రవిచంద్ర గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి, వేదిక మీద ఉండే సహచర మిత్రులకి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ యంత్రాంగానికి, జనసేన, బీజేపీ వివిధ పార్టీ నాయకులందరూ కూడా, ప్రభాకర్ అన్న, ప్రశాంత్ అక్క, రవణ, నేను ఎట్టనే బతికేస్తానా, కానీ నా తమ్ముడు గిరి చాలా అమాయకుడన్నా. దయచేసి ప్రశాంతక భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి పోవాలని మనస్ఫూర్తిగా రాగ ద్వేషాలకు అతీతంగా నిండు మనసుతో కోరుతున్నా. వేద రవిచంద్ర గారు, విపిఆర్ అన్న, మీరు కూడా ఉన్నత శిఖరాలు చేరాలని కోరుకుంటున్నా. మీరు ఆ చేరే పరిణామ క్రమంలో అమాయకుడైన నా తమ్ముడు కోటంరెడ్డి గిరిని కూడా ఒక చెయ్యి వేసి తీసుకుపోవాలని చెప్పని, nellore రూరల్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులారా, కార్యకర్తలారా, ఇది సమయం సందర్భం నాకు తెలియదు, కానీ మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, నాకు ఏ విధంగా అండగా ఉన్నారో, ఏ విధంగా ప్రోత్సహించారో నా తమ్ముడు మీ అందరి అభిమాన నాయకుడు కోటంరెడ్డి గిరికి అండగా నిలవాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి పార్టీ యంత్రాంగం కాళ్ళకి మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా శిరస్సు వంచి సవినయంగా నమస్కరిస్తున్నాను సోదరులారా. అమ్మా, నాకంటే కూడా నా తమ్ముడు కష్టజీవమ్మా. నేను పొట్టెపాళెం బ్రిడ్జి కావాలా అడగటమే నాకు తెలుసు, దాన్ని ఎలా తేవాలా, ఎవరితో మాట్లాడాలా గిరికి తెలుసు. కాబట్టి దీనిలో పాత్ర కూడా దండిగా ఉంది. దీనికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రవిచంద్ర గారు పూర్తిగా సహకరించారు. పూర్తయింది, ఈ పని పూర్తి చేశారు కాబట్టి విపిఆర్ అన్న ఎత్తిన ఇంకో బాధ్యత.